ఈ సైజు పోయింది కదా.
ఫ్రెండ్స్ ఇంకొక స్ట్రైక్ ఉంది. అయ్యా నోట్లో గుచ్చుకుంది అనుకో. ఫ్రెండ్స్ ఆరో చేప చూస్తారు కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to మన ఛానల్. ఫ్రెండ్స్, కొత్త లొకేషన్కి అయితే వచ్చినాము, కొరమీన్ షికార్కి, అదే కుచ్చులు పట్టేకే. ఇట్లా ఎవరో చెప్పరే పల్లిలా చెరువులా కుచ్చులు అయితే ఉన్నాయి అని. సో చూద్దాము, ట్రై చేద్దాము అనేసి కొత్త లొకేషన్కి వచ్చినాము. లొకేషన్ మీకు చూపిస్తాను చూడండి. ప్లేస్ అయితే ఇదే, అడవిలో ఉండేది ఇదే. ప్లేస్ అయితే బాగుంది, చూద్దాం షికారు జరుగుతుందా లేదా అనేసి. ఫ్రెండ్స్, షికార్కి అయితే రెడీ, ఇంకా కాస్ట్ చేసేదే చూద్దాం చేపలు పడతాయా లేదా అనేసి చూపిస్తాను మీకు కూడా, చూస్తూ ఉండండి. ఫస్ట్ కాస్త కొంచెం లాంగ్గానే ట్రై చేద్దాం. అసలు ఫ్రాగ్ ఆడొస్తా ఉన్నది కూడా కనిపిస్తలేదు. ఉన్నది అని అయితే అర్థమైంది, కనిపించింది కదా ఆడ. మళ్ళీ అటాక్ చేసింది అదో చాప్కే. సో ట్రై చేద్దాం. ఓ అంత లోపల ఆడుతా ఉండే ఫ్రెండ్స్ అవి. ఫ్రెండ్స్ స్ట్రైక్ అయింది, ఒకటి పడింది.
మంచి సైజే పడింది చూడండి, కిలో దాకా ఉంది, మంచి సైజు పడింది. ఫ్రెండ్స్ స్ట్రైక్ జరుగుతుందో లేదో అనుకుంటా ఉంటే స్ట్రైక్ అయితే ఒకటి జరిగింది. దగ్గర దగ్గర కేజీ వస్తుంది, మంచిగానే స్ట్రైక్ అయింది, పర్లేదు. వచ్చిన దానికైతే ఒకటైతే స్ట్రైక్ అయింది. ఎప్పుడు వచ్చి వచ్చి వేరే చెరువులతో పోయేది ఖాళీగా వచ్చేది, పోయేది ఖాళీగా వచ్చేది. షికారు అయితే జరుగుతూ ఉండలేదు. మొబైల్లో ఛార్జ్ వేస్ట్ అయిపోయేది, మేము పోయి వచ్చేది ఖర్చులు చాలా అంటే చాలా చాలా వీడియోలు, ఎన్ని వీడియోలు అయితే పెట్టకుండా సైలెంట్ అయిపోయినానంటే అన్ని వీడియోలు అయితే పెట్టకుండా సైలెంట్ సైలెంట్ అయిపోయినాను. పోయినప్పుడల్లా ఒకటి రెండు పడితే చూపించవచ్చు మీకు, పడకుండా ఉన్నప్పుడు చూపిస్తే ఆ వీడియో వీడియో మూవ్ కూడా కాదు, మీరు లైక్ చేయరు, షేర్ చేయరు, కమెంట్ చేయరు. సో దాన్ని ఇంకా ఆ వీడియోలు అయితే అన్నీ అట్లే ఆడికి ఆడికి ఆ చెరువు కాడే డిలీట్ చేసేది, మొబైల్ జేబులో వేసుకునేది, వచ్చేసేది, ఇట్లా చేస్తూ ఉంటే ఈ పొద్దు కూడా అట్లే అవుతుందేమో అనుకునే ఉంటే, కానీ దేవుని దయ వల్ల ఒకటి స్ట్రైక్ ఆయా, చూద్దాం ఇంకా స్ట్రైక్ అవుతుందేమో అనేసి. ఫ్రెండ్స్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోవద్దండ. సై అమ్మయ్య నోట్లో గుచ్చుకుంది అనుకో, లేవు మళ్ళా పోకడా. ఫ్రెండ్స్ కప్పలు తినేకి వస్తుంది. ఉండరా ఉండరా వస్తాను ఉండరా, నోరేస్తుంది. అయ్యా ఎతవా అది వచ్చి నోరన్నా వేసేకంట ఉండు, అట్లా యాడ పట్టుకుండేది. ఫ్రెండ్స్ ఈడే ఉంది చూస్తారు కదా, ఆడే ఉంది అది. పడితే నా బామ్మరిదే పడతాడు తన్నే, మన్ని ఇంకా అయితే కాదు వాడే కొట్టాల దాన్ని. ఇలా ఫ్రెండ్స్ రెండో స్ట్రైక్ మిస్ అయింది. నోరే ఆ తేరికే చూస్తారు కదా, ఇది చేసా అది నోరేసి అట్లే ఉంచేస్తా ఉంది. మళ్ళీ ఆడికి వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఆడ ఆడుతూ ఉంది. ఆడ ఇంకా ఈడికి, ఈడి ఇంకా ఆడికి తిప్పుతా ఉంది అంతా అయితే. ఫ్రెండ్స్ లకైంది రాయని అంత పొద్దున ఇంకా ఆడిచ్చింది నువ్వు. సుమారు గంట ఇంకా ఆడిపిస్తుంది ఇదే. రెండో స్ట్రైక్ ఫ్రెండ్స్, చాలా సేపులు సతాయిచ్చింది. ఎంత పొద్దున ఇంకా అంటే చూ మీరే చూస్తారు వీడియో, ఎంత పొద్దున ఇంకా సతాయిచ్చింది అంటే అంత పొద్దున ఇంకా సతాయిచ్చింది. లాస్ట్కి ఆడి వేసి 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 నాకే చిరాకు దొబ్బి ఇంక వెళ్ళిపోదాము, లాస్ట్ లాస్ట్ కట్ చే లాస్ట్ కాస్ట్ చేసి వేరే పక్కకు పోదాము అనుకొని వేస్తే వచ్చి నోరేసేసింది. మంచి సైజ్ ఫ్రెండ్స్. ఇది ఆడుతుంది, ఆడికేద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇంకొకటి వదిలేది లేదు నిన్న. సిక్కులకుండా అయింది, కసు ఎక్కువ ఉంది కదా, సో దాన్ని ఇంకా దానికి సిక్కులకుండా అయింది. దగ్గరికి పోయి నిదానంగా ఎక్కుతాం. చూడండి ఏం కరుచుకున్నాయి చూడండి. ఇడిపించుకునేస్తుంది కాహింతే కాహింతే సిక్కులు కోటైతే. మూడో స్ట్రైక్ ఫ్రెండ్స్. ఇప్పుడే జస్ట్ అట్లా పోయి అట్లే సోన్ వచ్చేస్తాయి. అది ఆడుతా ఉన్నిందాడ చూస్తే ఆడేస్తే పడుతుందేమో అనేసి వేస్తే వచ్చింది, వచ్చినట్లే నోరే వేసా. లేదా ప్లీజ్ చూపిద్దాం వీడియోకి. చూడండి మంచి సైజు. లైక్ చేయదు మాత్రం మర్చిపోద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆ పక్క అయితే పోతున్నాము, ఈ పక్క మళ్ళీ కొంచెం సేపు ఇడుచుకొని వద్దాం అనేసి ఇప్పుడు ఆ పక్క పోతా ఉన్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకటి స్ట్రైక్ జరిగింది లేదు, నోరు వేసింది కూడా లేదు. సో అప్పుడే పడుతుంది కదా, ఆ పక్కే పోతా ఉన్నాము ఫ్రెండ్స్. స్ట్రైక్ అయింది ఫ్రెండ్స్, స్ట్రైక్ అయింది. నాలుగో చేప కాల్ కేజీ వస్తుంది.
ముక్కాలు కేజీ వస్తుంది, మంచిగానే స్ట్రైక్ అయింది. ఇంకా ఒకటి స్ట్రైక్ చేసింది ఫ్రెండ్స్ ఆడ. ఫస్ట్ మిస్ అయింది, మళ్ళీ రెండోది తగిలింది, దానికి పోతా ఉండ మళ్ళీ. ఫ్రెండ్స్ ఇంకోటి స్ట్రైక్ అయింది. ఫ్రెండ్స్ ఇంకోటి స్ట్రైక్ అయింది. అదే చేప మంచి సైజు ఇది కూడా. కొంచెం ఫ్రీ చేసినాం అనుకో మిస్ అయిపోయా. టైం ఇస్తే కొంచెంలో వెయిట్ చేస్తామే. మూడో స్ట్రైక్ అయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుంటామే. రెస్ట్ తీసుకుని ఇంకా ఎంటెంటనే అయిపోయా రెండు స్ట్రైక్లు. చూడండి హుకప్ ఎట్లయింది, ఫ్రంట్ లిప్స్కే తగిలింది, రెండు హుకప్ అయిండాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండేమో ఉండాడా, రెండు స్ట్రైక్ చేసేసిండా. ఇంకా ఏమన్నా ఉండాయో లేదో కూడా మనకు తెలియదు, మనం నీళ్ళలో పోయి చూస్తామా ఎట్లా ఉండేది. సో దాన్ని ఇంకా ఆడికే పోతా ఉండా. అబ్బా ఫ్రెండ్స్ ఆరో చేప మంచి సైజు పడింది. మళ్ళీ మంచి స్ట్రైక్. వా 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 హోల్డ్ హోల్డ్ హోల్డ్, మంచి సైజు. పొద్దుయితే మంచి షికారు జరుగుతుంది ఫ్రెండ్స్, ఫుల్ హ్యాపీ. చూడండి భారీ సైజు ఉంది.
మంచిగా తగిలింది. ఇది ఆరో స్ట్రైక్. ఎత్తుకురా ఎత్తుకురా. బొమ్మ ఒకటి స్ట్రైక్ చేశాడు. అంది అది ఉంది, కేజీ గంట ఉంది. ఇది ఒకటి ఆడింది, దీనికి ముహూర్తం పెడదాం. ఫ్రెండ్స్ స్ట్రైక్ అయింది. చూస్తానే ఉంటే మనకు అత స్ట్రైక్ అయ్యి కదా, సో దాన్ని చూపిస్తా ఉంటే ఈ పక్క వచ్చి నోరేసింది. అది ఏమిటి చేసినా తెలీదు. ఇంకా దీన్ని పడదామని వీడియో కూడా నిలిపేసి వంద వీడియో పెడదాం అనుకుంటే ఇప్పుడు పోయి చూపిస్తా. నాది వంది
ఇక్కడ మళ్ళా వాసన
ఇల్లు ఆటలాడే పోతా ఉండదు. ఫ్రెండ్స్ మీరిద్దరు లేదురీ, నీది పెద్దగానే ఉంది. చూడండి, ఇప్పుడు రెండు స్ట్రైక్ అయింది, నాకొకటి మనకొకటి.
పద్దెనిమిది నూనె అయింది.
టోటల్ ఎనిమిది స్ట్రైకులు జరిగిండాయి ఇప్పటికే. ఎనిమిది చేపలు పట్టినాము. బా ఏం అరుస్తాయి రప్ప నమిల్లో. ఫ్రెండ్స్ ఇంకొకటి చిన్నది ఇడిచేద్దామా, వేసుకుందామా? అట్లా ఇడిచేదొద్దు, వేసుకుందామంటున్నాడు. చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇది ఎనిమిదో స్ట్రైక్. ఓయ్ అనుకున్నట్లే పదహైదు ఇరవై నిమిషాల పది చేపలు పట్టేస్తాం బ్రో. అనుకున్నట్లే పదహైదు ఇరవై నిమిషాల్లో పది చేపలు పట్టేస్తాము. మంచి సైజు పడింది. దాని తల చూడండి ఎంత ఉంది, సైడ్లో గుచ్చుకుంది రే. చూడండి ఈ పక్క స్ట్రైక్ అయింది సైడ్లో. చాలు ఇప్పుడు పడతా ఉండేదే. బా మనుషులకి అత్యాశ ఎక్కువ రప్ప కదా. ఆయా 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 నువ్వే పట్టిండేది, నీకే పడిండేది. అయ్యా తేరికే మంచి సైజ్ ఫ్రెండ్స్. ఒకటి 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 ఇంకాలు ఉంది సైజు. కేజీ కేజీన్నర పక్క. మొబైల్లో వేరే ఛార్జ్ కూడా ఖాళీ అయిపోయా. ఇప్పుడైతే టైము రెండు గంటల ఏడు నిమిషాలు కరెక్ట్గా. మేము మార్నింగ్ వచ్చింది టెన్ టెన్ థర్టీ అయి అయి ఉంటుంది, పది పదిన్నర. ఇప్పుడు రెండు గంటలు అంటే పదిన్నర ఆ నుంచి వచ్చి ఇదంతా రెడీ చేసుకొని స్టార్ట్ చేసే లోపల పదకొండు గంటలు అయింది. పదకొండు ఇంకా రెండు గంటలు అంటే ఇది ఒక రెండు అదొకటి, టోటల్ త్రీ అవర్స్, మూడు గంటల సేపు. మూడు గంటల సేపులకి పది చేపలు పట్టేసాము. ప్లేస్ అయితే బాగుంది షికారు చేసాకే. మాకు ఎన్ని చేపలు పడినాయని చూపిస్తాను, మీరు చూడండి. ఫ్రెండ్స్ షికారు అయితే అయిపోయింది. మొత్తం మాకు ఎన్ని చేపలు పడినాయని చూపిస్తాను చూడండి. చూడండి మంచి షికారు జరిగింది పొద్దు.
ఈ సైజు పోసిన కదా.
సమాధానం సమాధానం ఆయా సమాధానం చేసుకో. చూడండి, నాలుగు నాలుగు ఆరు రెండు పది టోటల్ మొత్తానికి ముప్పై చేపలు అయితే పట్టాయి, పడిండాయి. చూడండి, మంచి సైజు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటా. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్లో చూస్తూ ఉండేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Bye friends.